పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఆర్డిటిలో పనిచేస్తున్నాను. ఫాదర్ ఫెర్రర్ గారికి కూడా దగ్గరగా వర్క్ చేశాను. ఫాదర్ ఫెర్రర్ గారు ఎప్పుడూ ఒక మాట అనేవాడు, ప్రతి గ్రామానికి ఒక ఫాదర్ ఫెర్రర్ తయారు కావాలి, నాకు రెండే చేతులు ఉన్నాయి, నాకు సహాయం చేసే చేతులు పెరగాలి అని. ఈరోజు ఆయన అన్న కల నెరవేరింది అని నేను గోపాల్ని చూసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా ఒక క్యాంపు, మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది ఒక మంచి ఆలోచన. మరి గోపాల్ వచ్చి నా దగ్గర చెప్పిన వెంటనే ఏమనుకోద్దండి, మీకు నాయ నాయకుడు కావచ్చు, నాకు కొడుకు లాంటోడు, అందుకోసమే పేరుతోనే పిలుస్తున్నాను. గోపాల్ ఏమన్నా ఫీల్ అవుతున్నా? ఒక మంచి కార్యక్రమం చేయడానికి దేవుడు ఎప్పుడూ సహకరిస్తాడు. మనలో నాయకులు సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు మనలోనే ఉంటారు. మనం స్వార్థం వదిలిపెట్టేసేసి ఇలాంటి ఏవైనా సేవా కార్యక్రమాలు చేయాలని ఆర్డిటి సంస్థ ఎప్పుడూ కోరుకుంటుంది. మరి మీకు అందరికీ తెలుసు, అనంతపురం జిల్లాలో గత యాభై మూడు సంవత్సరాలుగా ఆర్డిటి వివిధ కార్యక్రమాలు చేస్తుంది. మనకు ముఖ్యంగా వైద్యానికి, విద్యకి ఎనలేని కృషి చేసింది. ఈరోజు బత్తలపల్లి హాస్పిటల్లో రోజుకు వంద పైన ఆప డెలివరీస్ జరుగుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా కళ్యాణదుర్గంలో పెద్ద హాస్పిటల్ ఉంది, తర్వాత కణేకల్లో ఒక హాస్పిటల్ ఉంది. ఇట్లా ఎన్నో హాస్పిటల్స్ పెట్టి పేదవాళ్ళకి ఉచితంగా సేవ చేస్తోంది. అంతేకాకుండా బయట ఎక్కడైనా హాస్పిటల్స్లో చూపించుకున్నప్పుడు వాళ్ళకు కూడా కొంత హెల్త్ రెఫరల్స్ కింద కొంత సహాయం చేస్తుంది. అనాథ పిల్లలకి మరి ఆశ్రయం ఇస్తుంది. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి మాకు సేవ చేసేవాళ్ళు అంటే చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల, I mean నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా అమ్మాయి ఇంజనీరింగ్ నంద్యాలలో చదివింది. ఆ టైంలోనే అక్కడ హాస్పిటల్ కట్టేవాళ్ళు అనమాట. నేను వెళ్ళాను ఇంజనీరింగ్ చూసేందుకు, పాప చదువుతున్నప్పుడు చాలాసార్లు వెళ్ళాను. ఆ టైంలో అక్కడ హాస్పిటల్ కడతాను, చాలా పెద్ద హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్. మరి అలాంటి హాస్పిటల్లో పనిచేస్తున్న వైద్యులు ఈరోజు మన ఉరవకొండకు రావడం అనేది చాలా గొప్ప విషయం. అంతెందుకు, మనం వాళ్ళని అక్కడ కలవాలన్నా, ఒక చిన్న డాక్టర్ని కలవాలన్నా రెండు వందల యాభై రూపాయలు కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ ఫీజు అంటారు కదా సార్, తీసుకోవాలా, టోకెన్ తీసుకోవాలా, రెండు రోజులు ముందే టోకెన్ తీసుకోవాలా, పోయి వెయిట్ చేయాలా, బయట కూర్చోవాలా. ఆ రోజంతా మరి వెయిట్ చేస్తూనే ఉండాలి. ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి డాక్టర్లని మరి మన గోపాల్ బృందము మన ఉరవకొండకి తీసుకురావడం అనేది నిజంగా ఇది ఏమి చిన్న విషయం కాదు. అందరినీ నమ్మి రారు, మరి బాగా ఏర్పాటు చేస్తారని నమ్మకం ఉంటేనే హాస్పిటల్ నంద్యాల నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చింటారని నేను భావిస్తున్నాను. సార్, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా ఆర్డిటి తరఫున. ఎందుకంటే ఇక్కడ చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మనం ఏమాత్రం చిన్న సహాయం చేసినా అది గొప్పగా భావిస్తారు. ఉన్న వాళ్ళకి సహాయం చేయడం కాదు, లేని వాళ్ళకి సహాయం చేయడంలోనే గొప్పతనం ఉంటుంది. మా తరఫున, ఆర్డిటి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాట్లాడే విషయాలు కాదు, మీరు ఆల్రెడీ చాలాసేపు అయింది కూర్చో వచ్చి కూర్చొని, మీరు ఖచ్చితంగా నిదానంగా ఉండి సార్ అన్నట్ల మరి మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో అవి పరీక్షలు చేయించుకోండి. దాని తర్వాత ఏదైనా అవసరం అయితే కూడా ఆర్డిటి సహాయాన్ని పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
డాక్టర్ సార్ వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా?